మీ అందరికీ కూడా తెలుసు, గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉచిత ఇసుక ఉన్నప్పుడు మనందరికీ కూడా పనులు ఉండేవి. ఎవరు కార్పెంటర్ దగ్గర నుండి, తాపీ మేస్త్రి దగ్గర నుండి, ప్లంబర్ దగ్గర నుండి, పెయింటర్ దగ్గర నుండి అందరికి కూడా పనులు ఉండేవి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇసుక ఏం చేశాడు, ఉచితం కాకుండా రేట్లు పెంచడం మొదలు పెట్టాడు. ఇసుక అంటే బంగారం కన్నా ఎక్కువ విలువ అయిపోయింది. ఆ పరిస్థితి తీసుకొని వచ్చాడు. ఐదు సంవత్సరాల్లో మీరందరూ కూడా రెండు సంవత్సరాలు కరోనా దెబ్బతీసింది, రెండు సంవత్సరాలు ఇసుక దెబ్బతీసింది, ఒక్క సంవత్సరం మాత్రమే ఎక్కడో కొద్ది కొద్ది పనులు. అమరావతి లాంటి రాజధాని ఉంటే మీకు అందరికి పనులు విపరీతంగా వచ్చాయి, కొత్త కొత్త కంపెనీలు వచ్చాయి, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టేవాళ్ళు. ఇప్పుడంతా పోయింది. ఈ రోజు chandrababunaidu గారి ప్రభుత్వం వచ్చింది. రాగానే మీకోసం ఏం చేశాడు, ఉచితంగా ఇసుక ఇచ్చే కార్యక్రమం చేశాడు. మీరు డైరెక్ట్ మీకు ఉచితంగా ఇసుక ఇవ్వడం వల్ల మీకు లబ్ధి కాకపోయినా ప్రతి ఒక్కరికి కూడా పని దొరుకుతుంది. అమరావతి రావడం వల్ల ఇక్కడ చాలా మంది బిల్డింగ్లు కట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. మీరెవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి లేకుండా chandrababunaidu గారు మనందరూ కూడా మంచి ఆలోచన చేశాడు. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన కోసం ఆయన బాగుండాలని ఉచిత ఉచిత ఇసుక ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు కేక్ కట్ చేద్దాం.
జై బాబు, జై బాబు, జై నసీర్, జై నసీర్. వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి narendramodi గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababunaidu గారి నాయకత్వం.
శ్రీ నారా chandrababunaidu గారు చెప్పినటువంటి విధంగా ఉచిత ఇసుకని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంకితం చేసినటువంటి పరిస్థితులు. గతంలో telugudesamparty అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉచిత ఇసుక పాలసీ పాలసీని తీసుకుని వచ్చి రాష్ట్రంలో కార్మికుల పట్ల ఒక ఆలోచనతో వారి జీవన భృతిని పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పెడుతూ telugudesamparty నాయకులు ఉచిత ఇసుక పేరుతో దండుకున్నారని చెప్పి మాయమాటలు చెప్పి ఇసుక విచ్చలు విడిగా దొరికేటువంటి ఇసుకను ఈరోజు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఒక టన్ను ఇసుకను పద్దెనిమిది వందల రూపాయలకి ఫిక్స్ చేస్తూ అమ్మినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎనభై ఎనిమిది రూపాయలకి మాత్రమే టన్ను ఇసుక ఇచ్చేటువంటి దాంతో పాటు కేవలం ఖర్చుల కోసమే ఈ డబ్బులు కూడా వసూలు చేయడం జరుగుతూ ఉంది. అంటే రాష్ట్రంలో ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల కార్మికులు గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడినటువంటి అనేక రంగాలకు సంబంధించినటువంటి, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి కార్మికులు, ప్లంబర్లు కానీ, పెయింటర్లు కానీ, తాపీ మేస్త్రులు కానీ, అలాగే అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వం ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల ఈరోజు మేము ఇక్కడ guntur నగరంలో ఎవరైతే పొద్దున్నే లేచి కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటువంటి సెంటర్కి వస్తే వీళ్ళలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆనందం కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి ముందుకు సాగేటువంటి విధంగా పాలసీ తీసుకొని ఇసుక ఉచితంగా ఇవ్వడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ chandrababunaidu గారు ఈ ఆలోచన చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్రంని అభివృద్ధి పదంలో నడిపేటువంటి దాంట్లో ఇది మొదటి అడుగుగా మేమందరం కూడా భావిస్తూ ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.